ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. దేవుడు మనల్ని ఏం చేస్తాడులే, ఏం చూస్తాడులే అని నీవు చేస్తున్న పాపము, కుట్రలు, కుతంత్రాలు, నమ్మక ద్రోహము, లేనిపోని సృష్టించడము, నలుగురిని మోసం చేసి 10 కుటుంబాలు రోడ్డు మీద పడేసి అడ్డదారుల్లో డబ్బు సంపాదించినప్పుడు తెలియదు నీవు చేస్తున్న పాపము ఏంటి అని. నీ రోజు పండిన రోజు ఆసుపత్రిలో ఉండి రోజులు లెక్క పెడుతున్నప్పుడు గోడ మీద ఒక మాట రాసి ఉంటుంది, ఐసీయూ అంటే దాని అర్థం ఏంటి? నేను నిన్ను చూస్తున్నాను. అవునా? దేవుడు ప్రతి దానిని చూస్తున్నాడు. నీవు చేసే ప్రతి ఆలోచన, ప్రతి అడుగు ఆయన చూస్తూనే ఉన్నాడు. కాబట్టి నీవు చేస్తున్న పాపము ఇప్పటి నుంచి స్టాప్ చేసి దేవునిలో, నీవు నమ్ముకున్న దేవునిలో నమ్మకంగా, విశ్వాసంగా ఉండు. అంతకు మించి ఇంకా వేరే ప్రయత్నాలు చేస్తే లాస్ట్కు చివరగా ఉండేది ఐసీయూ.